గోదాదేవి పాశురాలు. ధనుర్మాసంలో గోదాదేవి పాశురాలతో ఈ విధంగా గోపికల్ని మేల్కొలుపుతోంది. భరద్వాజ పక్షులన్నీ కీచు కీచుమంటూ చేస్తున్న సవ్వడులు నీకు వినపడలేదా ఓ గోపిక? అదిగో సువాసనలు వెదజల్లుతున్న కురులు గల ఆ గోపకాంతలు తాము ధరించిన ఆభరణాలన్నీ ధ్వనించేట్టుగా చేతులు తివ్వు తిప్పుచూ కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. ఆ ధ్వనులేవి నీకు వినిపించటం లేదా? నీవు మాకు నాయకురాలివి కదా. భాగవత్ విషయానుభవం ఎరిగిన దానవు నీవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేశి మొదలైన రాక్షసులందరినీ చంపి మన కష్టాలు గట్టెక్కిచ్చాడు. మనమంతా అతనికి సదా కృతజ్ఞులమై గుణగానం చేస్తున్నాము. అయినా వారిని వింటూనే ఇంకా పడుకునున్నావేంటి? మేం పాడే ఈ పాటల ఆనందంతో నీవు మెరిసిపోతున్నావులే. ఇకనైనా లేచి రామ్మా, వ్రతం ఆచరించటానికి ఇంకా ఎందుకు ఆలస్యం అని ఒక గోపికన్యను లేపుతోంది ఆండాళ్ తల్లి. సిరి నోము, హరి పూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్యలకు కళ్యాణకరం. లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.